మరియు మన అల్లిలకు మరియు చికెన్ ప్రియులకు ఎక్కువ ప్రియులకు అందరికీ స్వాగతం సుస్వాగతం ప్రింట్ మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ స్వాగతం ముఖ్యంగా ఈరోజు అవగాహన సాధించడం అనేది ఏర్పాటు చేయడం మన స్టేట్లో వాటర్ ప్రూవ్ అనే వ్యా వ్యాధి ఉన్నదనే కానీ వదంతులు సృష్టించే సృష్టించిన దానివల్ల మనకు పూర్తిగా రైతులు చాలా నష్టపోయే పరిస్థితులకు వచ్చినారు ఇది మనకు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కాకినాడ అటువంటి ఏరియాలలో కొద్దిగా వైరస్ సోకిందనే కానీ ఎక్కువగా సోషల్ మీడియాలో బాగా ఇబ్బందులు సృష్టించినారు ఎందుకంటే మనకు ఇంత చౌకగా ఉండే చికెన్ కానీ ఎగ్ కానీ మనకు ఏ మార్కెట్లో పోయినా పది రూపాయలు ఇస్తే ఏ వస్తువు దొరకదు అటువంటిది నాలుగున్నర రూపాయలు ఐదు రూపాయలకు బోర్ ఫుడ్ దొరుకుతుండాలి ఈరోజు మనకు చికెన్లో ఉండే ప్రోటీన్స్ ఎగ్లో ఉండే విటమిన్స్ ప్రోటీన్స్ మనకి ఇది బయట మార్కెట్లో వేరే ప్రోడక్ట్ల ద్వారా తెచ్చుకోవాలంటే చాలా వేల రూపాయలలో ఖర్చులు పెట్టాల్సి వస్తుంది ప్రతి పిల్లోకి ఎగ్గు తినిపిస్తాం ఎందుకంటే దాంట్లో ఉండే విటమిన్స్ దాంట్లో ఉండే ప్రోటీన్స్ మన బిడ్డలకు బాగా కావాలనే ఉద్దేశంతో వాళ్ళకి ప్రతి తల్లిదండ్రులు ప్రోత్సహించి పెట్టిస్తారు అదే మరితో మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇతర దేశాలలో అంటే మన పక్కన ఉన్న జర్మనీ ఏ రష్యా ప్లస్ కొద్దిగా పాకిస్తాన్ వీటిల్లో అన్ని దేశాలలో కూడా ఈ మధ్యలో కోవిడ్ ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకు ఇమ్యూనిటీ లేకుండా అంటే కొన్ని దేశాలలో ఈ పవర్ అంటే ఇమ్యూనిటీ లేని వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే లక్షల మంది చనిపోయినారు అదే మన ఇండియాలోకి వస్తే చాలా తక్కువ మందితో మనం ఆ జబ్బు నుంచి బయటపడ్డాం ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి ఒక్కరూ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు ఆ ప్రోటీన్ ఫుడ్లో మనకు కావాల్సినంత ఇమ్యూనిటీ ఉంటుంది దానివల్ల ఏమంటంటే మనకు ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నిరోధ శక్తిని ముక్కలుపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మనకు ఈ రోజు చిత్తూరు జిల్లాలో గా పలమినేరు పట్టణంలో పలమనేరు చుట్టుపక్కల మనకు ట్రేడర్స్ అంటే కోళ్ళు పెంపకం మన ఇండియాలోనే మన ఇండియాలోనే హైయెస్ట్ పాపులేషన్ ఉండేది మన చిత్తూరు జిల్లాలో బ్రాయిలర్స్ దాదాపు రెండు వేల రెండు కోట్ల బ్రాయిలర్ మన చిత్తూరు జిల్లాలో పెంపకం ఉండాలి ఈ రెండు కోట్ల బ్రాయిలర్ అంటే ఒక నెలకు దాదాపు ఒకటిన్నర కోటి చికెన్ అంటే ఈ నెలలో ఒక కోటి పిల్లలు నెక్స్ట్ మంత్ ఒక కోటి పాట్సు ఇంప్రూవ్ పెంచుతారనమాట ఒక కోటి హోల్ అంటే దాదాపు రెండు కోట్ల కేజీల చికెన్ తయారవుతుంది ఈ రెండు కోట్ల చికెన్ ఈ విధంతో మనకు వదంతులు సృష్టించి పూర్తిగా దెబ్బతీసిందంటే మనకు ఎటువంటి ప్రోటీన్ ఉండేది ఎంత తక్కువ ధరకు వచ్చేది మనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ వేరేది ఈ విధంతో సృష్టించినారంటే ఇప్పుడు మీకే తెలిసి ఈ వారం పది రోజులలో మనకు మటన్ అంటే వేరే ఇతర ఇతర మన మాంస ప్రియులతో మటన్ కానీ చేపలు కానీ విపరీతమైన రేట్లు పెంచినారు ఎందుకంటే దీని మీద వదంతులు సృష్టించి మన మాంసప్రియులకు దీన్ని దూరం చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు అది ఇదంతా వదంతులు మాత్రమే ఎటువంటి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదు మనకు ముఖ్యంగా కల్తీ లేని ఆహారము ప్రపంచంలో దొరికిన మూడే ఒకటి తల్లిపాలు రెండు పోడిగుడ్డు మూడు కొబ్బరి ఎటువంటి పరిస్థితులను వీటిలో కల్తీ చేసేదానికి ఎటువంటి ఎవరు ప్రయత్నించినా వాళ్ళ వల్ల ఎటువంటి పరిస్థితులను కాదు అదే మన ఇండియాలో అయితే ఇప్పుడు ప్రణీత్ గారు చెప్పినట్టు నూట ఇరవై డిగ్రీలు నూట ముప్పై డిగ్రీలలో చికెను కానీ ఎడ్డు కానీ మనకు పాయింట్ అవుతుంది దీంట్లో ఎటువంటి క్రిములు ఉండేదానికి దాంట్లో బతికేదానికి ఎటువంటి పరిస్థితులు అవకాశం లేదు ప్లస్ ఇంకోటి ఏమిటంటే వచ్చి దాదాపు పద్దెనిమిది వందల పూల ఫొలాలున్నాయి చిత్తూరు జిల్లాలో రాయలారు లేయర్ వచ్చి రాయలర్ రెండు కోట్ల పాలు లేయర్ కోలు దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల కోళ్లు ఉన్నాయి వాటిలో నాలుగు వందల ారాలు ఉన్నాయి మొత్తం రెండు వేల ఒక్క ఉన్న భారాలలో దాదాపు ఎటువంటి పరిస్థితుల్లో తక్కువ లెక్కేసుకుంటే కూడా ఒక లక్ష మంది రైతులు దాంట్లో పనిచేస్తూ ఉంటారు రైతులైతేనేవి రైతు కూలీలు అయితేనేవి ఒకవేళ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండాలంటే ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా మనం ప్రతి రైతు పలు షెడ్యూల్లోనే పనిచేస్తూ ఉంటాం ఫస్ట్ ఎఫెక్ట్ అయిందంటే దీనివల్ల ఇప్పుడు వచ్చిందంటే ఫస్ట్ ఈ చికెన్ వల్ల చికెన్ వల్ల ఎటువంటి పరిస్థితులను రాదు కాబట్టి దయచేసి అందరూ కూడా మీ చుట్టూ ఉండే వాళ్ళకి కానీ మీ పరిసర ప్రాంతాలకు కానీ మీ స్నేహితులకు కానీ ఎటువంటి పరిస్థితులను మనం చికెన్ ఎందుకు వల్ల భయపడాల్సిన అవసరం లేదు అనేసరి మీ మూలంగా అందరికీ ప్రీతి మూలంగా అందరూ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై హింద్ జై కోరి జై జై కోరి వెంకటరెడ్డి గారు చెప్పినట్టు చికెన్ లెగ్ మేళ ఎందుకు చేస్తున్నామంటే చాలా అభావాలు రీసెంట్గా లాస్ట్ టూ త్రీ వీక్స్గా బర్డ్ ఫ్లూ అనే మాట ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కృష్ణా డిస్ట్రిక్ట్లో వచ్చి వచ్చి వచ్చాయి సో దానివల్ల చాలా మందికి ప్యానిక్ అనేది క్రియేట్ అయ్యింది ఇది బర్డ్స్ మేము తింటే మాకు కూడా ఈ వ్యాధి వస్తుంది ఎగ్స్ తింటే మాకు కూడా ఈ వ్యాధి వస్తుంది అని చాలా చాలా మంది ప్యానిక్ అయ్యి ఎగ్స్ చికెను తినడము మానేసారు కానీ మేము ఈరోజు ఈ మేళ ఎందుకు పెడుతున్నామంటే మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చి ఈ ఎగ్స్ చికెన్ తింటే మీకు ఏమీ కాదు అని తెలియజేయడానికి ఈ పెడుతున్నాం పెడుతున్నాము సో మన వైరస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మూడు రీజియన్స్లో మాత్రము కనిపించాయి వేరే రీజియన్స్లో అయితే స్ప్రెడ్ అవ్వలేదు ఎస్పెషలీ మన పలమనేరు చిత్తూరు డిస్ట్రిక్ట్స్లో అస్సలు లేవు సో మన దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు రెండోది మనము ఇండియన్ లో డెబ్బై డిగ్రీల పైన మనము హండ్రెడ్ పర్సెంట్ క్వంటల్ చేస్తాం కాబట్టి ఈ వైరస్ అనేది డెబ్బై డిగ్రీల పైన వంటలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుంది సో మనం మినిమం నూట ముప్పై నూట నలభై డిగ్రీల్లో మనము వంటలు చేసుకొని మనం చికెను ఎగ్గులు తింటాం కాబట్టి మనకేమి ఇబ్బంది ఉండకూడదు సో ఈ పౌష్టికాహారము ప్లస్ అతి తక్కువ ధరలో వచ్చే ప్రోటీన్ సోర్స్ న్యూట్రిషన్ సోర్స్ మనము తప్పకుండా తినాలి తప్పకుండా మనకి అవసరం కూడా మన మన హెల్త్ కోసం చాలా చాలా అవసరం द्वारा मेरे को इनफॉरमेशन तब तक के मेरे फैमिली मेंबर्स हो तब प्लस इंटेंस नो अंदर की बोला इनफॉरमेशन स्प्रेड चास्टर ने बोल दो कि मेरा कांटेक्ट